ఈ జనరేషన్ చూసిన ఫస్ట్ పాన్ ఇండియా హీరోగా ఇండియన్ సినిమా చరిత్రలో నిలిచిపోతాడు Prabhas. ఇక Prabhas ఒక్కో సినిమాకు వందల కోట్లు ఖర్చు చేస్తున్నారు మూవీ మేకర్స్. తెలుగు నుంచి వచ్చిన ఫస్ట్ భారీ బడ్జెట్ సినిమా బాహుబలి. ఇక్కడ నుంచి Prabhas సినిమా అంటే మినిమం 300 కోట్లు ఉండాల్సిందే. అలాగే బాహుబలి 2 సినిమాతో హిందీలో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నాడు Prabhas. నార్త్ ఆడియన్స్ Prabhas ప్రతి సినిమాకు బ్రహ్మరథం పడుతూనే ఉన్నారు. ఇప్పుడు కల్కికి ఫిదా అవుతున్నారు బాలీవుడ్ వాసులు. ఈ సినిమా రిలీజ్ అయిన 4 రోజుల్లో డే బై డే కలెక్షన్స్ పెరుగుతూనే ఉన్నాయి. ఒక్కో రోజుకు మించి ఒక్కో రోజు అన్నట్టుగా ఫస్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యేసరికి బాలీవుడ్లో మొత్తం 4 రోజుల్లో 115 కోట్లు కొల్లగొట్టింది kalki. ఫస్ట్ డే 22.50 కోట్లు వసూలు చేయగా, రెండో రోజు 23.25 కోట్లు, మూడో రోజు 26.25 కోట్లు, నాలుగో రోజు 40.15 కోట్లతో 100 కోట్ల క్లబ్లోకి ఎంటర్ అయ్యింది. దీంతో బాలీవుడ్లో సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉంది kalki. అక్కడ థియేటర్స్ ఆక్యుపెన్సీ కూడా బాగుంది. ఇక రివ్యూలు అయితే మామూలుగా ఇవ్వడం లేదు హిందీ జనాలు. కల్కిని ఆకాశాన్ని ఎత్తికేస్తున్నారు. పైగా ఈ మధ్యకాలంలో అమితాబ్ బచ్చన్, nag ashwin చూపించినట్టుగా బాలీవుడ్లో ఎవరు చూపించలేకపోయారు. ఇక Prabhas స్టార్డమ్తో పాటు దీపికా పదుకొనే క్రేజ్, దిశా పటాని గ్లామర్ ట్రీట్ కూడా సినిమాకు మరింత ప్లస్ గా మారింది. దీంతో బాలీవుడ్లో దుమ్ము లేపేస్తోంది kalki. ఖచ్చితంగా లాంగ్ రన్లో భారీ వసూలను రాబట్టడం గ్యారంటీ అంటున్నారు.